అందరికీ నమస్తే అండి. ఇవాళ ఉదయం నుంచి కూడా రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేస్తారో చేస్తారో చూసి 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 చిరాకు వచ్చి చివరికి వచ్చిన వార్త ఏంటంటే, రామ్ గోపాల్ వర్మ ఇంట్లో లేడని చెప్పించి దొంగచాటుగా హైదరాబాద్ నుంచి చెన్నై పారిపోతున్నాడంటండి, కోయంబత్తూరు. ఆల్రెడీ ప్రకాశం పోలీసులు చెన్నై పోలీసులతో కూడా మాట్లాడి ఆల్రెడీ ఒక స్పెషల్ టీము చెన్నైకి కూడా బయలుదేరింది, ఇది రామ్ గోపాల్ వర్మ కోసం. ఇంత హైడ్రామా ఎందుకు రామ్ గోపాల్ వర్మ? సింపుల్గా నోటీసులు ఇచ్చారు, ఆ గౌరవాన్ని మనం నిలబెట్టుకొని విచారణకి వెళ్ళి సహకరిస్తే అయిపోయేది. ఎంత పెంట ఉండేది కదా. పిలిచినప్పుడే ఎల్లుంటే ఎంత రచ్చ ఉండేది కాదు కదా. ఇవాళ చూడు ఏమైంది, ఒక పక్క భయపడిపోయేది నువ్వే, ఒక పక్క లాయర్ చేత లెటర్లు రాసేసి నువ్వే. ఏంటి ఈ పోటుగోడు వల్లంట ప్రొడ్యూసర్లకి నష్టం వాటిల్లుద్దంట ఈ పోటుగాడిని ఇప్పుడు అరెస్ట్ చేస్తే, అందుకని చెప్పేసి నేను రాలేను రెండు వారాల తర్వాత. అంటే నీ ఇష్టమా? గతంలో నువ్వు వేసిన పోస్టులు మన చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు మార్పింగ్ చేసి, లోకేష్ గారి ఫోటోలు మార్పింగ్ చేసి, ఈ ఫోటోలన్నీ మార్పింగ్ చేసి మనం పోస్టులు వేసేటప్పుడు మనం ఆలోచించుకోవాలి. రేపు అన్న రోజున ప్రభుత్వాలు మారితే మన తొక్క చెక్కేస్తారు. మనం సినిమా ఫీల్డ్లో ఉన్నాము, మన సినిమాలు తీసుకొని బతకాలి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే మనకు ముష్టి కూడా వేయడు, మనకు ఆధారం మళ్ళీ సినిమాలే. ఆ రోజున మన పైన కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే ప్రొడ్యూసర్లు నష్టపోతారు అనే తెలివితేటలు ఆ రోజున ఉండాలి. తెలివితేటలు తింగర సన్నాసి. పైగా పెద్ద పోటుగాళ్ళకు కళ్ళు మిటకరించేసి పెదం కొరికి చెప్పేస్తాడు సమాధానం. చెప్పే ఇప్పుడు వెళ్ళు, నేను వదులుతాను అనుకుంటున్నావా? కంగారు పడమాకు, నీ బతుకు బోరుగడ్డ అనిల్ గడి బతుకే. వన్స్ ఒకసారి దొరికేవంటే కలే, నువ్వు బయటికి రావడం అన్నది కళ. ఇది రాసి పెట్టుకో. నువ్వు ఎంత అలా పారిపోతావు పారిపో, పో. చెన్నైలో సీరెడ్డి దగ్గరికి పోతావో ఎక్కడ పోతావు పారిపో. నాకు తెలిసి అక్కడికే పోతావు, అక్కడి నుంచి అక్కడ నీకు అవకాశం కూడా ఉండదు నాకు తెలిసి. నువ్వు సీరెడ్డి దూరంగా పొండి, ఎక్కడికి పోయినా నేనైతే వదలరు ఖచ్చితంగా. ఇంటికాడ ఉండి లేడని చెప్పించేసి పారిపోతున్నాడండి. అధికారంలో ఉన్నప్పుడు మామూలుగా ఎర్రపు ఎర్రవీగిపోలా. నన్ను ఎవడు ఏమీ పీకలేడు, నన్ను ఎవడు ఏమీ చేయలేడు. కళ్ళు మిటకరించేసి పెదం కొరికేసి ఆ సమాధానం అనమాట. ఇవాళ నన్ను కొడతారో, కోర్టులో పిటిషన్ కూడా వేసుకున్నాడు, నన్ను కొడతారేమో అని చెప్పేసి నేను భయంగా ఉంది. కొడతారా నిన్ను? ఎదో డ్రామాలు కాకపోతే ఏదో సింపతీలు అన్నీ కూడా. రెండుసార్లు నోటీస్ ఇచ్చి మూడోసారి నీకోసం రావాలా? నీకు ఆ మాత్రం తెలియదు. రెండుసార్లు నోటీస్ ఇచ్చారు, మూడోసారి మనం వెళ్ళకపోతే, రెండోసారి వెళ్ళకపోతే ఖచ్చితంగా మనల్ని అరెస్ట్ చేస్తారని నీకు తెలీదు.
తెలీదా? తెలుసా తెలీదా? అంటే నీ ఇష్టమా? నీ ఇష్టానుసారంగా మాట్లాడేసి, నీ ఇష్టానుసారంగా ఫోటోలు మార్పు చేసేసి, నీ ఇష్టానికి పోస్టులు వేసేస్తే పోలీసులు నువ్వు చెప్పిందల్లా ఇంటా కూర్చుంటారా? లేదండి ఇవాళ కాదు నేను పది రోజుల తర్వాత అంటే చట్టం నీకు ఏమైనా చూడటం అందరికీ ఒకటే. ఎదవ డ్రామాలన్నీ తెలివితేటలు ముందే ఉండాలి. కంగారు పడమాకు. అప్పట్లో పేలిపోయాం కదా. అప్పట్లో నాకు ఆయన కల్లోకి వచ్చాడు, ఇప్పుడు కూడా వాళ్ళ కల్లోకి వచ్చారు మాకు. నేను చెక్కేమని చెప్పారు, చెక్కేస్తారు ఖచ్చితంగా. ఎవడైతే అహంకారంతో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కదా అని చెప్పి రెచ్చిపోయి పేలిపోయి కనీసం వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా ఇష్టానుసారంగా మాట్లాడారో ప్రతి ఒక్కడికి ముడుద్దండి. రాంగోపాల్ వర్మకనే కాదు, ప్రతి ఒక్కడికి ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. మళ్ళీ అలాంటి పోస్టులు ఎవడిపైన వెయ్యాలైనా సరే భయపడాలి. ఆ చంద్రబాబు నాయుడు గారా, లోకేష్ గారా, పవన్ కళ్యాణ్ అనే కాదు, ఏ రాజకీయ నాయకుడి పైన అయినా సరే ఎవరైనా వెయ్యాలంటే రేపు అన్న రోజున మన గతి ఎలా పట్టుద్ది, మనం ఈ స్థాయికి దిగజారిపోవాలి, తర్వాత మనకు ఆ పరిస్థితి మనకు రావద్దు అని చెప్పి భయపడాలన్నమాట. ఇప్పుడు ఇచ్చే ట్రీట్మెంట్ ఆ ఆ రేంజ్లో ఉంటుంది మీ అందరికీ కూడా. తప్పుడు అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో రెచ్చిపోయారు. బా వారానికి ఒక పోస్టు, రెండు రోజులకు ఒక పోస్టు, మనం ఏకంగా సినిమాలు తీసేయడం, సినిమాలు వికరించేయడం, చంద్రబాబు నాయుడు గారి పాత్రను పెట్టేయడం, లేదంటే లోకేష్ గారిని వ్యంగ్యంగా వెకిలితనంగా మళ్ళీ ఎక్కిరించేయడం వల్ల సినిమాల్లోని వీడు చేసే బొగడ డైరెక్షన్ మళ్ళీ పైగా దానికి నిర్మాతలు మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు. ఇవాళ నిన్ను ఎవడైనా కాపాడతాడా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ మీ చేత సినిమాలు చేయించారు కదా, ప్రొడ్యూసర్లు ఎవరైతే ఉన్నారో వైసీపీ పార్టీకి చెందిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ఇవాళ నేను ఎవడైనా కాపాడతాడా? ఏ అరెస్ట్ చేస్తారు కదా చేస్తారు కదా చేసిన తర్వాత చేద్దాం వీడియో అనుకున్నా. నువ్వు ఎప్పుడైతే పిరుకోళ్ళ పారిపోయావని చెప్పి తెలిసిందో, చిచి వీడు ఎంత పెరిగినా కుక్క, వీడి గురించే ఇప్పుడు దాకా మనం వెయిట్ చేసింది అనిపించింది నాకైతే. నిజంగా రా నువ్వెంత సవట దద్దమ్మని చెప్పేసి నేనైతే అనుకోలే. నిజంగా నేను నేనేమనుకున్నానంటే నోటీస్ ఇవ్వగానే వీడు పెద్ద మొగోడు అని చెప్పి బిల్డప్ కొడతా ఉంటాడు కదా, ఖచ్చితంగా విచారణకు వస్తాడు. విచారణకు వచ్చి ఇదిగో నేను ధైర్యంగా వచ్చి నేను ఎవరికీ భయపడను, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్తాడని చెప్పి నేను అనుకున్నా.
నోటీస్ ఇవ్వడం పాపం గజ్జ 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 వణుకు. పిటిషన్ వేసేసుకోవాలి కోర్టులో, నేను నాకు బెయిల్ ఇచ్చాను బాబోయ్, ఆడికి నన్ను కొట్టి చంపేస్తారు, నన్ను చెక్కేస్తారు, నన్ను తొక్క తీసేస్తారని చెప్పేస్తాను. వర్కౌట్ అవ్వాలా చెప్పు అవతల కాదు అని చెప్పేసి అన్నారు. మళ్ళీ లెటర్ రాసాడు, లేఖ మళ్ళీ ఒక లేఖ రాసాడు పోలీస్ అధికారులకి, నేను ఇప్పుడు రాలేను టైం ఇవ్వండి అని చెప్పేసి. సరే ఎడితే వెళ్ళి ఇరవై ఐదు తారీఖున రా అని చెప్పేసి అంటే ఇరవై ఐదు కూడా వెళ్ళకుండా ఈరోజు చెప్తాడంటే అధికారులకు, నేను ఇవాళ రాను అని చెప్పేసి. నేను ఎప్పుడు చెప్పాలి నువ్వు? ఒక రెండు రోజులు ముందు చెప్పుకోవాలి, నేను ఈ తారీఖుల్లో కూడా నేను రాలేను అని చెప్పేసి అని. ప్రతి ఎదవకి ఇది ఒక అలవాటు అయిపోయింది. ఇష్టానుసారంగా పోస్టులు వేసాడు, ఏది పడితే అది మాట్లాడాడు. పోలీసులు ఇంటి మీదకి వస్తే కేసులు పెడుతున్నాము, నన్ను అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, నా పైన అక్రమంగా కేసులు పెడుతున్నారు. పైగా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నీచుడికి మళ్ళీ వంత పడడం, రాంగోపాల్ వర్మ పైన అమాయకుడి పైన కేసులు పెట్టేస్తున్నారని చెప్పేసి ప్రోత్సహించిందే నువ్వు, నీకు సిగ్గు శరం లేదు అసలు. వీళ్ళంతా ఒక విచిత్రమైన బెటాలియన్ అండి, అదొక దరిద్రమైన రోత బ్యాచ్. వీళ్ళందరినీ పెంచి పోషించాడు, ఒక్కడు కాదు ఇద్దరు కాదు, అందరినీ అందరూ బూతులే కదా. ఇవాళ వచ్చి నీతులు చెప్తుంటే ఎట్ట కుదురుతుంది? కాబట్టి ఏంటంటే రాంగోపాల్ వర్మ పారిపో మాకు, ఓకే నువ్వు చెన్నై వెళ్ళినా కానీ నీతో పాటు సిగరెట్ని కూడా ఎత్తుకొచ్చేస్తారు, పారిపో మాకు, ధైర్యంగా విచారణకి వెళ్ళు, విచారణలో నువ్వు చెప్పాల్సింది నువ్వు చెప్పు, నీ చేత ఎవడు పెట్టించాడు, ఎవడు తీయించాడు, నీకు ఎవడు డబ్బు ఇచ్చాడు, ఇవే అడుగుతాను, అంత ఇంకేం అడగరు అక్కడ. ఇవో నువ్వు పలానా తారీఖు నీ పోస్ట్ పెట్టావు, దేనికి పెట్టావు, ఎవడు పెట్టమన్నాడు, ఏం ఆశించి పెట్టావు, అంతే. ప్రభుత్వాన్ని ప్రశ్నించి అరెస్టులు చేశారు, ఇలాంటి సొలు డైలాగులు కొట్టడం మానేసి వెళ్ళి పని చూసుకెళ్ళి పోరం పోకేదవాలని.